జూరాల క్రస్ట్ గేట్ల మరమ్మత్తు రెండేళ్ల నుంచి నత్తనడకన కొనసాగుతోంది. మొత్తం 62 గేట్లుంటే నాలుగైదు గేట్లకు మాత్రమే పూర్తి స్థాయిలో మరమ్మతులు చేపట్టారు. గ్యాంట్రీ క్రేన్ తరచూ మరమ్మతులకు గురి కావడం వల్ల పనులు ముందుకు సాగడం లేదు. ఈ వేసవిలో మరమ్మతులు పూర్తి చేయకపోతే మళ్లీ ఎండాకాలం వరకు వేచి చూడాల్సి వస్తుందనే ఆందోళన వ్యక్తమవుతోంది.
ఉమ్మడి పాలమూరు జిల్లాకు జూరాల ప్రాజెక్టు జలప్రదాయని. జలాశయం నిర్మాణం పూర్తయి 25 ఏళ్లు పూర్తయిన సందర్భంగా క్రస్ట్ గేట్ల మరమ్మతు చేపట్టారు. అప్పట్లో ప్రభుత్వ నిధులు సకాలంలో విడుదల కాక పనులు ఆలస్యమయ్యాయి. ప్రారంభమైన పనుల్లోనూ తరచూ ఏదో ఆటంకం కలుగుతోంది. మొత్తం జూరాలకు 62 గేట్లు ఉండగా రెండేళ్ల నుంచి ఇప్పటి వరకు 4-5 గేట్ల మరమ్మతులు మాత్రమే పూర్తి చేశారు. గ్యాంట్రీ క్రేన్ తరచూ పాడవడమే పనుల జాప్యానికి కారణమని అధికారులు చెబుతున్నారు.
గేట్ల మరమ్మతు పనులు దాదాపు 2 years నుండి నడుస్తున్నాయండి. రేడియల్ గేట్స్ మెయిన్ ఏంటంటే దాంట్లో స్ట్రెంథనింగ్ ఆఫ్ గేట్స్ పాత అయినాయి కాబట్టి దాని వెయిట్, దానికి కొంచెం వెయిట్ లాస్ అయింది కాబట్టి దాని వెయిట్ను ఇంక్రీజ్ చేస్తూ స్ట్రెంథన్ చేస్తున్నాము. తర్వాత పెయింటింగ్ చేయాలి. అయితే out of 62 gates 4-5 gates అయినాయి 2022 సమ్మర్లో, 23 సమ్మర్లో. ఈ సంవత్సరం ఏమైందంటే గ్యాంట్రీ క్రేన్ పని చేస్తలేదు. చేద్దామంటే గ్యాంట్రీ క్రేన్ దాదాపు 4-5 సార్లు రిపేర్ వచ్చింది. దాన్ని మొత్తం పార్ట్స్ రీప్లేస్ కూడా చేసినాము. అయినా కొంచెం ప్రాబ్లం ఉంది. మేబీ ఈ వారంలో అది రెక్టిఫై కావచ్చు. ఒకసారి గ్యాంట్రీ క్రేన్ ఫైనల్గా రెక్టిఫై అయింది అనుకోండి, వర్క్ చాలా ఫాస్ట్గా నడిచే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఇక్కడ నుండి డైలీ ఇటు గద్వాల జిల్లా, అటు వనపర్తి జిల్లా కూడా మిషన్ భగీరథ నుండి నీళ్ళు ఇస్తాము బీజేపీ నుండి. దానికి ఉన్న నీళ్ళలో వాళ్ళ మిషన్ భగీరథ లెవెల్ రావడానికి దానికి సరిపోయేది 30th April వరకు సరిపోతుందని లెక్కలు చూసినాము.
జూరాల నీటి నిల్వ సామర్థ్యం 9.5 టీఎంసీలు. వరదలు వచ్చినప్పుడు లీకేజ్ ద్వారా నీరు బయటకు వెళ్లి నిల్వ సామర్థ్యం తగ్గిపోతోంది. ఏళ్లుగా జూరాల పూడిక తీయలేదు. నీటి నిల్వ గణనీయంగా తగ్గిపోయింది. వరదలొచ్చినప్పుడు నీరు నిల్వ లేకుండా దిగువకు విడుదల చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఈ వేసవిలో జలాశయం డెడ్ స్టోరేజ్ కి చేరే అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని గేట్ల మరమ్మతు, పూడికతీత పనులు పూర్తి చేయాలని నడిగడ్డ వాసులు కోరుతున్నారు.
ఇది కానీ మరమ్మతులు చేసుకోకుంటే ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకే కాకుండా తెలంగాణలో అత్యధిక ప్రాంతానికి తాగునీరు, సాగునీరు అనేటువంటి కరువు అవుతుంది. 2 దశాబ్దాల తర్వాత ప్రభుత్వం దీనికి నిధులు కేటాయిస్తే ఈ మరమ్మతులు చాలా నత్తనడకనగా జరుగుతున్నాయి. సుమారుగా 60 గేట్లకు పైగా ఉంటే 20 గేట్లు మాత్రమే పూర్తి చేయడం జరిగింది. ఇంకా 2 నెలలు అయితే మళ్ళీ వర్షాకాలం ఋతుపవనాలు స్టార్ట్ అవుతాయి. ఈ 2 నెలల కాలంలో ఇదిగానే మరమ్మతు చేయకపోతే దీని యొక్క సామర్థ్యం ఇంకా పూర్తిగా తగ్గిపోయి రైతులకు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సాగునీరు, తాగునీరు కొరత ఏర్పడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి సామర్థ్యం 9 టీఎంసీలే, కానీ ఇప్పుడు 4 టీఎంసీల కన్నా ఈ యొక్క నదిలో, ఈ ప్రాజెక్టులో ఉండడం లేదు. వీలైనంత త్వరగా ఈ గేట్లను మరమ్మతులు చేస్తూ అదేవిధంగా నదిలో ఉన్నటువంటి పూడికను కూడా తీస్తే బాగుంటుందని ఈ ప్రాంతవాసిగా నేను కోరుకుంటున్నా.
సుమారుగా 62 గేట్లు ఈ ప్రాజెక్టుకుంటే ప్రతి గేట్లో కూడా నీరు లీక్ కావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ జూరాల ప్రాజెక్టు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు ఈ యొక్క తలమానికం. ఎందుకంటే ఈ జిల్లాలో సాగునీరైనా త్రాగునీరైనా జూరాల ప్రాజెక్టుపై ఆధారపడే మనము ఈ ఉమ్మడి జిల్లాలో ప్రజల అవసరాలు తీరుతాయి. ఏది ఏమైనప్పటికీ ఈ మధ్యకాలం మనం చూస్తున్నాం, నీటి ఎద్దడి ఈ రోజు నెలకొంటుందంటే ప్రాజెక్టులో నీటి సామర్థ్యం తగ్గిపోవడమే.
ఈ ప్రాజెక్టు కింద చాలా రిజర్వాయర్లు ఉండి ఆ రిజర్వాయర్ల కింద అనేక మంది వ్యవసాయదారులు తమ యొక్క పంటలను పండించుకుంటున్నారు. ముఖ్యంగా సాగునీటి కోసమే ఏర్పాటు చేయబడినటువంటి ఈ ప్రాజెక్టు తర్వాత క్రమంలో తాగునీటి అవసరాలను తీర్చేటువంటి ప్రాజెక్టుగా రూపాంతరం చెందింది. మరి రానున్న 2 నెలల్లోనే వర్షాలు రాబోతున్నాయి. మరి వర్షాలు వచ్చిన తర్వాత రిపేర్లు చేయడానికి ముందుకు సాగనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ లోపుగానే గుత్తేదారు స్పందించి ప్రభుత్వం ఒత్తిడి చేసి ఎలాగైనా సరే నిధులు వాళ్ళకు మంజూరు చేసి ఈ ప్రాజెక్టులో మరమ్మతులను త్వరగా పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత ఉంది.
జూరాల ప్రాజెక్టుకు కర్ణాటకలో ఉన్నటువంటి ప్రాజెక్టులతో పోల్చుకున్నప్పుడు మన ప్రాజెక్టు యొక్క నీటి నిల్వ సామర్థ్యం చాలా తక్కువగా ఉంది. విశాలమైనదే అయినప్పటికీ కూడా ఎత్తులో చాలా తక్కువగా ఉండడం వల్ల తక్కువ నీటిని ఇది స్టోరేజ్ చేసుకోగలుగుతుంది. కానీ దురదృష్టం కొద్దీ గేట్లన్నీ పాడైపోవడం వల్ల నీరు నిల్వ చేసుకోవడానికి ఇబ్బందికరంగా మారిపోయింది. వాటి మరమ్మతులకు ప్రభుత్వం నిధులను కేటాయించింది. కాంట్రాక్టర్లు పనులు చేయించినారు, కానీ వాటిలో ఉన్న గేట్లలో 24 గేట్లు మాత్రమే చేయడం జరిగింది. మిగిలిన వాటికి చేయకపోవడానికి ప్రభుత్వం నిధులు మంజూరు చేయడం లేదని తెలుస్తుంది. వీలైనంత తొందరగా కాంట్రాక్టర్లకు నిధులు మంజూరు చేసి మిగిలిన గేట్లను కూడా మరమ్మతులు పూర్తి చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
నవంబర్ నుంచి మార్చి వరకు 5 నెలల కాలంలో పనులు జరగలేదు. మరో 2 నెలలు గడిస్తే వర్షాల వల్ల ప్రాజెక్టుకు వరద వస్తుందని, ఆ తర్వాత మరమ్మతులు చేయడం సాధ్యం కాదని అధికారులు అంటున్నారు. వీలైనంత త్వరగా మరమ్మతులు పూర్తి చేయాలని రైతులు కోరుతున్నారు. జూరాల కింద యాసంగిలో పంట విరామం ప్రకటించారని, ఇప్పుడే పూర్తి చేయలేని పరిస్థితి ఉంటే మిగతా సమయంలో ఎలా సాధ్యమని ప్రశ్నిస్తున్నారు.